హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈరోజు మా టెర్రస్ పైన ఏమేమి చెట్లు ఉన్నాయి, ఎలాగున్నాయి అనేది చూపిస్తానండి. ఇది చూడండి, నిమ్మకాయ చెట్టు. అప్పుడు ఒకసారి చిన్న చిన్న పువ్వులు ఉన్నప్పుడు చూపించానండి. ఇప్పుడు చూడండి ఎంత కాయలు మంచిగా అయినాయో. అలాగా ప్రతి కొమ్మ కొమ్మకు ఇదిగోండి కాయలు మంచిగా అవుతున్నాయి. ఇదిగోండి కాయలు బాగా అవుతున్నాయి. ఇలా అన్నిటికీ కొమ్మలకి కాయలు బాగా వస్తున్నాయండి. మీకు ప్లేస్ ఉండి పెంచుకోవాలి ఇంటి పైన అనుకుంటే పెంచుకోండి, మంచిగా ఉంటుంది. మనకు ఇదొకటే కాదు, ఇంకా వేరే వేరే కూడా స్ట్రాబెర్రీది ఉంది, పువ్వులు చెట్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. నేను ఏంటేంటో అనేది చూపిస్తాను మీకు.
ఇది టెర్రస్ పైననే వాటర్ క్యాన్లో వేసిన గోరింటాకు చెట్టు అండి. గోరింటాకు కూడా మంచిగా వస్తుందండి. ఏమైనా పండగప్పుడు, ఏమైనా వెకేషన్ ఉన్నప్పుడు తెంపుకొని కొంచెం చింతపండు వేసి మిక్సీలో రుబ్బుకొని వేసుకుంటాను. మంచిగా కాళ్ళకు చేతులకు సరిపోతుందండి. మస్తు ఎర్రగా అయితే పండుతుందండి చెట్టు. చాలామంది గోరింటాకు చెట్టు కిందనే వేయాలి కదా అనుకుంటారు. అట్లా ఏం కాదండి, మన వీలుని బట్టి ఎట్లా కావాలంటే అట్లా బకెట్లో కానీ, ఇట్లా వాటర్ క్యాన్లో కానీ, 20 లీటర్ వాటర్ can ఉంటుంది కదా, దాంట్లో కానీ వేసుకోవచ్చు. మంచిగా వస్తుంది, మనది మనకు సరిపోతుంది. ఇదేమో దానిమ్మ చెట్టు అండి. దానిమ్మ చెట్టు కూడా మంచిగా వస్తుందండి. కొంచెం అప్పుడప్పుడు సన్న దోమలాగా వస్తే వాటికి పురుగుల మందు కొడితే మంచిగా వెళ్ళిపోయి చెట్టు బాగా ఎదుగుతూ వస్తుందండి. ఇది కూడా వాటర్ క్యానే, 20 లీటర్ వాటర్ క్యానే. ఇట్లా కట్ చేసుకున్నాను, కట్ చేసుకొని వేసుకున్నాను. ఇట్లా కింద ఆ నిచ్చెన లాంటిది వేసి కింద ఆడొకటి ఈడొకటి ఇటుక వేసి అట్లా వేస్తే మనకు నీళ్ళు కింద ఆగకుండా వెళ్ళిపోతుంది అనమాట చెట్లు. ఇలా చూడండి, అన్నీ మంచిగా లైన్గా ఉన్నాయి. ఇది స్ట్రాబెర్రీ చెట్టు అండి. స్ట్రాబెర్రీ చెట్టు అప్పుడు ఒకసారి ఫ్లవర్ ఉన్నప్పుడు చూపించినాను. ఇప్పుడు చూడండి మంచిగా పండిపోయినాయి. ఇలాగా పండిపోయినాయి. ఇట్లా కలర్ వస్తే ఇంకా మనకు తెంపుకోవచ్చు అనమాట. ఫస్ట్ పువ్వులు ఉండి తర్వాత పచ్చిగా కాయలు ఉండే అనమాట. గ్రీన్ కలర్ కాయలు ఉండే. ఆ గ్రీన్ కలర్ కాస్త మెల్లమెల్లగా మెల్లమెల్లగా పండిపోయిందండి. కాకపోతే త్వరగానే, పెద్ద లేట్ ఏం కాదు, 20 రోజులకో 25 రోజులకేమో ఇట్లా పండిపోయింది అనమాట. ఫస్ట్ పువ్వు చూసిన 25 రోజులకి అట్లా పండిపోయిందండి. తొందరగానే వచ్చిందండి ఇదైతే కాపు. స్టార్టింగ్లో రావడమే 9 నెలల తర్వాత వచ్చింది, కానీ తర్వాత అయితే తొందరగానే పండిపోయింది అనమాట.
ఇవన్నీ ఇంకా చెట్లు మంచిగానే వస్తుందండి బకెట్లో, టబ్లలో, వాటర్ క్యాన్లలో, కుండీలలో. ఈ మందారపు చెట్లు అయితే మనం వర్షాకాలం కానీ చలికాలం కానీ కొమ్మ వేసుకుంటే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఎండాకాలం రాదు. ఇది జామ చెట్టేనండి, పింక్ కలర్ జామ చెట్టు. కింద గ్రీన్ కలర్ది ఉంది కదా, వైట్ ఉంటుంది లోపల, పైన పింక్ కలర్ది పెట్టుకున్నాను. చూడండి, ఇది చిన్నగా ఉన్నా కూడా అప్పుడే దీనికి కూడా మొగ్గలు స్టార్ట్ అయినాయి అన్నమాట. జామ చెట్టుది కూడా ఇదిగో ఇటు మూడు అటు మూడు, ఇటు మూడు అటు మూడు పువ్వులు వస్తున్నాయండి. కింద కూడా ఉంది, ఇంకా కింద కొమ్మలకు కూడా ఉంది, మంచిగా వస్తుందండి. ఇలాగా పువ్వులు అవి ఇవి పైన అయితే మంచిగా వస్తుందండి. ఈ చెట్లు ఉన్నాయి కదండి, ఈ పువ్వులు కూడా మంచిగా రోజైతే ఫుల్గా వస్తుందండి, బాగా వస్తుంది. అయితే ఈ స్ట్రాబెర్రీ చెట్లని చూపించినా కదా, ఇప్పుడు కోసేస్తానండి. ఇంకా పండిపోయింది కదా, కోయకపోతే అవి వేస్ట్ అయిపోతుంది, అంటే దాని మీదనే ఖరాబ్ అవుతుంది. కాబట్టి మనం కోసుకొని తినేయవచ్చు అనమాట. ఇంగో ఇలాగా. కాకపోతే కొంచెం చిన్న సైజు వచ్చింది, ఇప్పుడు ఫస్ట్ కాపు కదా, కొద్దిగా చిన్న సైజు వచ్చిందనమాట. పైగా చిన్న కుండీనండి, పెద్ద బకెట్ అయితే ఇంకా బాగా వచ్చేదో ఏమో మరి, చిన్న కుండీ కదా. ఇంకో తెంపకపోతే అలా ఖరాబ్ అయిందని ఒకటి. ఇవి బాగున్నాయి. అది తెంపంది ఖరాబ్ అయిందనమాట. ఇటువైపు కూడా ఇంకా మంచిగానే పండిందండి. ఇంకా పువ్వులు అయితే చాలా వచ్చింది, కానీ కొన్ని రాలిపోయినాయి, కొన్ని కాసినాయి. ఒక 5-6 అయితే వచ్చినాయి. ఇక దీన్ని మంచిగా మంచిగా వచ్చినాయి. వీటిని కడుక్కొని తినేయవచ్చండి. అయితే ఈ చెట్టు ఇందాక చూపించినా కదా, పువ్వులు బాగా వస్తుంది. దీనికి గింజలు ఉంటాయి అన్నమాట, కాయలు ఉంటాయి. ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వు తెంపకుండా వదిలేస్తే కాయలు అవుతాయి అన్నమాట. అది గింజలు వాటిలో తయారవుతుంది. చాలామంది దీన్ని ఇట్లా కొమ్మలు తెంపి ఏర్లు వస్తాయి అనేసి చేస్తారు. అవన్నీ వేస్ట్ అండి, అవన్నీ అవసరమే లేదు. దీని గింజలు ఇగో ఈ కాయలకు గింజలు ఉన్నాయన్నమాట. చూడండి ఈ కాయలు, ఈ కాయల్ని మీకు తెంపి చూపిస్తాను నేను.
ఇలాగా ఎక్కడెక్కడ కాయలు ముదిరినాయి అనేది చూసుకొని తెంపుకుంటున్నా. అయితే మనం తెంపినాం కాబట్టి ఉన్నాయి, లేకపోతే అవే రాలిపోయి మొలకలు వస్తాయి. ఇప్పుడు మీకు ఒకటి షాంపుల్ చూపిస్తాను. ఇట్లా జస్ట్ కొంచెం టచ్ చేస్తే చాలు, గింజలన్నీ ఊడిపోయి ఆ తోలు చూడండి ఇట్లా రౌండ్గా పాము చుట్టుకున్నట్టు చుట్టుకుంటున్నాయి అనమాట. అదొక వింతలాగానే అనిపించింది నేను ఫస్ట్ టైం చూస్తే. ఇలా చుట్టుకుంటుంది అనమాట. అయితే ఇవన్నీ మొలకలేనండి. అలా గింజల నుంచి పడి, కాయల్లో నుంచి పడి, పండిపోయినాక కాయల నుంచి పడి మొలిచిన గింజలే ఇవి. తలా ఒక్కొక్క చెట్టు అయిపోతుంది అనమాట. వేరే వేరే దాంట్లో వేస్తే ఒక్కొక్క చెట్టు అయిపోతుంది. ఇది సింపుల్గానే వస్తుందండి. దీనికి ఇంకా కొమ్మలు తెంపి వేయడం అవన్నీ ఎందుకండి, ఏం అవసరం లేదు. ఇలానే వదిలేసా మనం పువ్వు వదిలేస్తే ఆ పువ్వులో నుంచే మనకు గింజలు అంటే కాయ రెడీ అయ్యి ఆటోమేటిక్గా అవి రాలిపోయి మస్తుగా చిన్న చిన్న మొలకలు వచ్చేస్తుంది. మొలకల్ని మనం వేరే వేరే దగ్గర వేసుకుంటే అవే పెద్దగా పెద్దగా మంచిగా అయిపోతుంది కదా, బాగుంటుందండి. అయితే పువ్వులు పూజ కోసం తెంపుకుంటున్నానండి. ఇట్లా అన్ని పువ్వులు పైన ఏమేమి ఉన్నాయో అన్నీ తెంపుకొచ్చిన ఇట్లా బుట్టి నిండా అవుతుంది. రోజు పూజకైతే తెంపుకుంటాం, మంచిగా వస్తుందండి. ఇదిగోండి కాయ మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా జస్ట్ టచ్ చేసి వదిలేస్తే చాలు, ఇలా బిగుసుకుపోయి గింజలన్నీ ఊడిపోతాయి. ఇలా మొలకలు అయితే మంచిగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇట్లా మనం తీస్తే కూడా మళ్ళీ దగ్గర అయిపోతుంది అనమాట. అలా ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉన్నట్టుంది. స్పెషాలిటీ ఇలా జస్ట్ టచ్ చేస్తే చాలు, చేతిలోనే మొత్తం ఎక్కడికక్కడ తారుమారు అయిపోతాయి అనమాట అవి గింజలు అవి. అలాగా ఇంకా సన్న సన్నగా గింజలు ఉన్నాయి, పెద్ద సైజు ఆవాల్లాగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.